కొరకు, అల్లుడు జా- జాషువా గారు దేవుని సేవకుని కొరకు, జా- బాబిత వారందరి కొరకు మనం ప్రార్థన చేస్తాము. ఇక్కడ ఉన్నట్టు ప్రత్యేకంగా సుజాతమ్మ గారి యొక్క కుటుంబం అందరి కొరకు మనం ప్రార్థన చేయాలా. కు- సుజాతమ్మ గారు మనకు ఇక్కడ ఆహ్వానించి దేవుని స- దేవుని యొక్క మాటలు మేము వినాలా, దేవుని యొక్క సన్నిధి మాకు ఉండాలని ఆశపడినటువంటి ఆ సుజాతమ్మకు దేవుడు దీవించి ఆశించి వా- వీరి యొక్క కుటుంబములో దేవుని యొక్క మహిమ నింపబడును కాక. దేవుడు దీవించి ఆశించి అనేక శోధనలో, నష్టంలో, కష్టములో, బాధల్లో, వేదనలో దేవుడు సహాయం దయచేసి నడిపించును కాక. సంతోషమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. శ్యామలమ్మ గారి కొరకు, పురుషమ్మ గారి కొరకు, అనసూయమ్మ గారు, వీరి కుటుంబం అంతా కొరకు, ప్రత్యేకంగా నాయన ఈ సమయంలో వీరస్వామి గారి కొరకు కూడా ప్రార్థన చేస్తాం. వారందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో ఇంకా ఎదుగుదల దయచేసి వారిని దేవుడు దీవించలాగాన మనం ప్రార్థన చేస్తాం. ఉం? ఇక్కడ ఉన్నటువంటి ఈసాక్ గారు కుటుంబం కొరకు, రెబెకా శోభారాణి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాం. కర్ణకుమారి స- సత్యానందం గారి కుటుంబం కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాము. సామ్యాలు గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అని అది సామ్యాలు సహోదరుడు వారి కుటుంబం కొరకు కూడా మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ప్రభా నాయన నా కుటుంబం కొరకు అందరూ ప్రార్థన చేయండి. మీ మీ కుటుంబాల కొరకు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం కాబట్టి ప్ర- ప్రార్థన విని దేవుడు వచ్చే వారం మనం అందరూ కూడా సాక్ష్యం చెప్పాలి. ఎందుకంటే వారి యొక్క సమస్యలు చెప్పినారు, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ సమస్య తీరుస్తాడు. అమ్మగారికి పనుల కొరకు వారి కుటుంబం ఏకంగా చేర్చబడటకు అన్ని విధాలా దేవుడు దీవించి ఆశ్రయించి కనికరి కటాక్ష బలపరిచి స్థిరపరచును కాక. ప్రార్థన చేసుకొని అయ్యా ప్రార్థన చేసుకొని ముగిస్తాము. మా జీవిత కాలమంతా నిన్ను పాడి పొగడదము, రాజాను చేసిన మేలులను లెక్కించి స్తుతించెదము. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోక తండ్రి, అయ్యా ప్రభా, చిన్న మందగా మేము కూడున్నాం ప్రభా. ఎక్కడైతే ఒకరిద్దరు ముగ్గురు నా నాంపేట కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసినా కాబట్టి ప్రభా, మా మధ్యలో ఉంటున్నావు, మాతో మాట్లాడుతున్నావు, మా హృదయాల్లో ప్రభా, మా హృదయంలో నీతి సూర్యుడిగా ఉండి నాయన మమ్మల్ని, మా కుటుంబాన్ని బలపరిచి స్థిరపరిచి మా కోరికలు, మా యొక్క ప్రభ అనేక సమస్యలు ప్రభ మాకు తీసివేసి నాయన మమ్మల్ని ఆదరించి కనికరించి కటాక్షి బలపరిచే దేవుని యొక్క కృప నింపబడుగాక, దేవుని నింపబడుగాక, ఆశీర్వాదం నింపబడుగాక. వచ్చిన ఒక్క ప్రతి ప్రతి బిడ్డ ప్రభ ఆత్మలు నింపబడి ప్రభ రాకడికి సిద్ధపడే భాగ్యం దయచేయమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాం. ఈ యొక్క దినమంతా ప్రభు దినం కాబట్టి ప్రభ ఎక్కడెక్కడెక్కడ సేవకులు నాయన ప్రపంచమంతా కూడా యేసుని నామాన్ని ఉచ్చరిస్తుండగా యేసు నామం బలపరచబడుగాక. యేసు దేవునికి అందరూ ఆరాధించి రాకడ సమీపించి అందరూ పరలోక రాజ్యం పోవడానికి దేవుడు అందరి మనసులు తలంపులు క్రియలు మార్చి మనందరికీ కావాల్సినటువంటి ఆదరణకర్తకు అద్భుత కార్యం చేయనుగాక. తిరిగి వచ్చే వారి వరకు మనకు దేవుడు తోడుగా ఉండి నడిపించి మనం దీవించును గాక. ప్రతి ఒక్క సమస్య మనం దేవుని సన్నిధిలో ఉంటుండుగా ప్రభా. ఆ మన సమస్యలను, మన యొక్క కుటుంబ సమస్యలను, ఆరోగ్య సమస్యలను, ఆత్మ సంబంధమైన సమస్యలను, ఆర్థిక సమస్యలు అన్నింటినీ కూడా దేవుడు తీర్చి మనల్ని నడిపించి తిరిగి వచ్చే వారి వరకు మనం తిరిగి వచ్చి మన సాక్ష్యం చెప్పి మన దేవుని మహిమపరిచే భాగ్యం మనకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అమ్మ సాక్ష్యం చెప్తావా?
ఆ, లేదన్నయ్య. నువ్వు చెప్తావా సాక్ష్యం?
అమ్మ సాక్ష్యం ఏం చెప్తారా?
సరే, మనం ఆశీర్వదించి ముగించుకుంటాం.
మోజు ఇక్కడ.
అందరూ తలలు వంచండి. మనము ఆశీర్వాదం తీసుకొని దేవుని సన్నిధిలోంచి మనము దేవుడు.